అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా డీఎస్సీ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్తో పాటు నిన్న జరిగినటువంటి CTET పేపర్ లీక్ అయింది అంటున్నారు, దానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా గురుకుల పోస్టుల భర్తీ, అదేవిధంగా మిగిలినటువంటి చాలా అంశాల గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రకమైనటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ అందిస్తే మరింత సమాచారాన్ని సేకరించి మీకు అందించడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్ గురించి కూడా మనం క్లియర్గా లాస్ట్లో మాట్లాడుకుందాం. ఆ వీటన్నింటికి సంబంధించిన క్లిప్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ ఛానల్లో అదేవిధంగా టెలిగ్రామ్లో రెగ్యులర్గా ఇక షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఉంటాయి, అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే మనకు శ్రీరాముడికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది ఈరోజు జరగనుంది. అంటే విదేశాల నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు అయితే వస్తున్నారు. ఆ రకంగా అన్ని ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశాల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏ పోటీ పరీక్ష అయినా కూడా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశం కాబట్టి, చాలా మహోన్నతమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. విగ్రహాన్ని తయారు చేసినటువంటి వాళ్ళు ఎవరు, దీనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటి, శైలి ఏంటి, ఆ రకమైనటువంటి అంశాలన్నింటి గురించి కూడా మనం రెగ్యులర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ అంశాలను కరెంట్ అఫైర్స్ రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కోదండరామయ్య కొలువుదీరేటువంటి గడియ ఇవాళ మధ్యాహ్నం పన్నెండు ఇరవై నిమిషాలకు అయోధ్యలో విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ, వారం రోజుల క్రతువులు పూర్తి, తుదిఘట్టానికి ఘనంగా ఏర్పాట్లు, రామనామంతో మారుమోగుతున్నటువంటి అయోధ్య నగరము. ఈ రకమైనటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అరవై దేశాల్లోని గుడుల్లో సంబురాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలైతే ఈ ఈ కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నాయి కాబట్టి వాటన్నింటికి సంబంధించిన సమాచారాన్ని కూడా దాదాపుగా రేపు మనము వివిధ రకాల న్యూస్ పేపర్లలో పొందొచ్చు. కాబట్టి అన్నింటి గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకొని ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్, వారం పది రోజుల్లో డీఎస్సీ అనుబంధ నోటిఫికేషన్. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరొక ఐదు వేల టీచర్ పోస్టులు, రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు అయితే తుది కసరత్తు చేస్తున్నట్లయితే సమాచారం. ఈ నెలాఖరున లేదా ఫిబ్రవరి మొదటి వారంలోగా డీఎస్సీ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. విదేశీ పర్యటన నుండి సీఎం రేవంత్ రెడ్డి రాగానే తుది నిర్ణయం వెలువడేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటికే అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి అనేటువంటిది ఉండడం, అటు టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ ఇప్పట్లో సాధ్యమయ్యేటువంటి పరిస్థితి లేనందున గత ప్రభుత్వం జారీ చేసినటువంటి డీఎస్సీ మరియు పోస్టులు <coughs> మరిన్ని కొన్ని పోస్టులు కడిపేసి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడమే ఉత్తమమని అధికారులు భావిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ మనకు గత కొన్ని రోజుల నుంచి పన్నెండు వేలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశాన్ని వివిధ న్యూస్ పేపర్లలో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి మనకు వచ్చిందంటే టీఎస్ డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి అయితే మనకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. కాబట్టి మనకు వారం పది రోజుల్లో సీఎం గారి అనుమతి వస్తే కనుక నోటిఫికేషన్ రావడానికి మనకు ఎక్కువ అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ఒకవేళ ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే మనకు మేలో కానీ జూన్లో కానీ ఆ రకంగా మనకు పరీక్షలు అనేటివి ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక మిగిలినటువంటి అంశాలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీ యొక్క పూర్తి కాన్సన్ట్రేషన్ అనేది ప్రిపరేషన్ పైన పెట్టేటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా నిన్న సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ని కూడా చాలామంది టీచర్లు కూడా రాయడం జరిగింది ప్రమోషన్లకు సంబంధించి. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్స్ అనేటివి వెతుక్కుంటున్నారు. కాబట్టి ఒకవేళ టెట్ మరి దానికి సంబంధించి మరి నిర్వహిస్తారా లేదా అనేటువంటి అంశం పైన కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మనకు ముందైతే ఆ అనుబంధ నోటిఫికేషన్ వచ్చినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు సంబంధించి మరికొన్ని పోస్టులు కలిపేసి మొత్తంగా పన్నెండు వేలకు, అందులో స్పెషల్ టీచర్ పోస్టులు అవన్నీ కూడా ఉంటాయి, మొత్తంగా పన్నెండు వేలకైతే ప్రజెంట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి ఐదులోగా మొత్తంగా ఫిబ్రవరి మొదటి వారంలోగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే అధికారుల నుంచి అయితే మనకున్నటువంటి సమాచారంగా మనం చూస్తున్నాం. కాబట్టి దీనికి సంబంధించిన అంశంలో భాగంగా అందరూ కూడా అలర్ట్గా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ప్రశాంతంగా సీటెట్, దాని తర్వాత కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పాఠశాలలో ఉపాధ్యాయ నియామకానికి సంబంధించి central board of secondary education ఆధ్వర్యంలో కేంద్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష సీటెట్ని ఆదివారం నిర్వహించారు. వరంగల్ నగరంలో ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేసి రెండు విడతల్లో పరీక్ష జరిపారు. మొదటి విడత పేపర్ టూ ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఈ పరీక్షకు ఇదంతా మొత్తంగా అది పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది కొంత టైమింగ్ అనేది మారింది. ఇంతకుముందు పేపర్ వన్ అనేది మార్నింగ్ ఉండేది, పేపర్ టూ అనేది మధ్యాహ్నం ఉండేది. ఇప్పుడేమో పేపర్ టూ అనేది మధ్య మన మార్నింగ్ పెట్టిండ్రు, పేపర్ వన్ అనేది మధ్యాహ్నం పెట్టిండ్రు. దానికి సంబంధించి కొంత చేంజ్ అయితే మనం చూడవచ్చు. అయితే చాలామంది సీటెట్ పేపర్ లీక్ అయింది కదా, మనకు ఆ నార్త్ సైడ్ ఛానల్లో వస్తున్నది అది అంటే ఇవన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ పనికిరాని ముచ్చట్లండి. ఒకవేళ ఏదైనా జరిగింది అనుకుంటే కనుక సిబిఎస్ఈ అనేటువంటి చూసుకుంటుంది. ఒకవేళ జరిగితే కనుక ఆ సెంటర్ మట్టుకు దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ చేస్తారు, కానీ మళ్ళీ అవసరం అనుకుంటే రీ ఎగ్జామ్ పెడతారు. కానీ ఇక మొత్తంగా క్యాన్సల్ చేయడం అనేటువంటిది ఈ సిబిఎస్ఈ హిస్టరీలో లేదు. కాబట్టి దాని గురించి అనవసరంగా మీరు ఆలోచించకండి. ఆల్రెడీ సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది రాశారు, మీ సెంటర్లో క్లియర్గా జరిగింది కదా, అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదండి. ఖచ్చితంగా ఎక్కడైనా ఇబ్బంది అనేటువంటిది జరిగితే కనుక దానికి సంబంధించిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు, ఇక ఒకరు పెట్టిండ్రు కదా అని ఇక లీకు లీకు అని ఆ వ్యూస్ కోసం పెడుతున్నారో మరి దేనికోసం పెడుతున్నారో మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా మీరు ఈ అంశం పైన కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
నిజంగానే జరిగింది అని అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కనుక సీట్ మన సిబిఎస్సికి దొరికిందనుకోండి, అక్కడి మట్టుకు ఎగ్జామ్ అనేటువంటిది క్యాన్సిల్ అవుతుంది, మిగతాదంతా కూడా అట్లనే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే క్వశ్చన్లకు సంబంధించినటువంటి ఆన్సర్కి ఇచ్చినటువంటి సందర్భంలోనే సిబిఎస్సికి సంబంధించి క్వశ్చన్స్కి ఛాలెంజ్ చేయాలంటే కూడా మనకు దమ్ము సరిపోదు. అంటే ఆ రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా చేసుకుంటారు కాబట్టి ఒక మళ్ళీ మనం ఛాలెంజ్ చేయాలన్నా కూడా ఒక క్వశ్చన్ చేయాలన్నా వెయ్యి రూపాయల వరకు కట్టాలి. కాబట్టి ఆ రకంగా స్ట్రిక్ట్గా దీనికి సంబంధించిన ప్రొసీజర్ని అయితే సిబిఎస్సి ఫాలో అవుతుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ క్యాన్సల్ కాదు, మళ్ళీ రాయాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి అవకాశాలు గతంలో రాలేదు, ఇప్పుడు కూడా రావు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి మన కీ అనేది పదిహేను రోజుల్లో వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ పదిహేను రోజుల్లో దీనికి సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. మొత్తంగా ముప్పై రోజుల్లో దీనికి సంబంధించిన రిజల్ట్ కూడా మనం చూస్తాం. ప్రతి అంశాన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మీ నేను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకంగా మనం అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ దీనికి సంబంధించి అయితే మనకు పేపర్ వన్ అనేది సులభంగా, పేపర్ టూ అనేటువంటిది మనకు కొంత కఠినంగా వచ్చింది అనేటువంటి అంశాన్ని కూడా గమనిస్తున్నాం. నెక్స్ట్ గురుకుల పోస్టుల భర్తీ ఇప్పుడు నోటిఫికేషన్ ఆధారంగానే నింపాలి, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ప్రభుత్వానికి ఏవైఎఫ్ హెచ్చరిక. ఇక్కడ దీనికి సంబంధించి సంక్షేమం భవన్ ఎదుట ధర్నా అనేటువంటి అంశం మనకిది నిన్నొచ్చినటువంటి అప్డేటు. నోటిఫికేషన్ ఆధారంగా గురుకుల పోస్టుల నియామకాలను చేపట్టాలని అఖిల భారత యువజన సమాఖ్య గురువ గురుకుల అభ్యర్థులు అయితే డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ మేరకు మాసబ్ ట్యాంకులోని సంక్షేమ భవన్లో ఇక్కడ తెలంగాణ గురుకుల నియామక బోర్డు ఎదుట శనివారం భారీ ధర్నా అయితే నిర్వహించారు. గురుకుల అభ్యర్థులకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐ ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మేంద్ర వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. ఖాళీల భర్తీ గత నోటిఫికేషన్ గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడంతో పాటు పరీక్షలను సైతం నిర్వహించిందని, ఫలితాలను వెల్లడించాల్సి ఉన్న దాని అనే ఫలితాలను వెల్లడించాల్సి ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ తెలిపారు. అయితే కొంతమంది నియామక బోర్డు అధికారుల నిర్లక్ష్యంగా కారణ నిర్లక్ష్యం కారణంగా అభ్యర్థులు నష్టపోయేటువంటి ప్రమాదం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. నోటిఫికేషన్కు విరుద్ధంగా పోస్టుల భర్తీ చేయాలని యోచిస్తున్నారని, తద్వారా మహిళా అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉందని వెల్లడించారు. ఇక్కడ వీళ్ళ బాధ ఏంటంటే వర్టికల్ని చేయాలి, మాకు పోస్టులు ఎక్కువ వస్తాయని. సమాంతరంగా ఉన్నది ప్రతి చోట అదే ఉన్నది. టీఎస్పీఎస్సీ కానీ మిగిలినటువంటి అన్నింటిలో కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కానీ సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలి, అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ రకంగా దానికి సంబంధించి కూడా ఫైనల్ జడ్జిమెంట్ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాన్ని కారణంగా చూపెట్టే ఈ నియామక ప్రక్రియకు లేట్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ పాత విధానంలోనే ప్రవేశ పరీక్షలు, పదిహేను శాతం ఓపెన్ కోటా అడ్మిషన్లో ఏపీ స్టూడెంట్లకు ఛాన్స్. జూన్ రెండుతో ముగియనున్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్ విధానం విద్యా సంవత్సరానికి ఇబ్బంది లేకుండానే ఈసారి పాత పద్ధతిలోనే పోవాలన్నటువంటి సీఎం అనేటువంటి ఒక అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్, కొత్తగా మరిన్ని బీసీ గురుకులాలు, మండలానికో పాఠ మండలానికో పాఠశాల హామీలో భాగంగా సర్కారు కసరత్తు, మంత్రి ఆదేశాల మేరకు అయితే చర్యలు చేపట్టినటువంటి బీసీ గురుకులాల సొసైటీ అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్, కష్టపడి చదివితే మూడేళ్లుగా కొలువులు లేవు, మత్స్య కళాశాలల్లో డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల ఆవేదన అనేటువంటి అంశం. ఇక్కడ వినూత్నమైనటువంటి కోర్సు, డిగ్రీ చదివిన వెంటనే ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి ఆశ, ఎంసెట్లో మంచి ర్యాంకులు వచ్చిన విద్యార్థులు పోటీ పడి అందులో సీట్లు పొందారు. కష్టపడి చదివి ఉత్తీర్ణులయ్యారు. తీరా చూస్తే మూడేళ్లుగా నియామకాలు లేవు. పెబ్బేరులో రాష్ట్ర ఏకైక ప్రభుత్వ మత్స్యశాస్త్ర కళాశాల డిగ్రీ చదివి కళాశాలలో డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల పరిస్థితి ఇది. తెలంగాణలో మత్స్యరంగం అభివృద్ధి చెందుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వం పివి నరసింహారావు పశు వైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా రెండు వేల పదిహేనులో వనపర్తి జిల్లా పెబ్బేరు మత్స్యశాస్త్ర డిగ్రీ కళాశాలను అయితే ఏర్పాటు చేసింది. ఇరవై ఐదు సీట్లతో డిగ్రీ కోర్సును ప్రారంభించింది. ఎంసెట్ ర్యాంకుల ఆధారంగా సీట్లను భర్తీ చేసింది. మత్స్య మత్స్యరంగంలో మంచి ఉద్యోగాలు లభి లభిస్తాయి అనేటువంటి భావనతో ఎంసెట్లో మంచి ర్యాంకులు పొందినటువంటి విద్యార్థులు వ్యవసాయ పశు వైద్య కోర్సులు కాదని నెక్స్ట్ ఈ రకమైనటువంటి కోర్సు చేశారు, కానీ దానికి సంబంధించిన నియామ ప్రక్రియ చేపట్టలేదు అనేటువంటి అంశంలో భాగంగా ఈ ఆర్టికల్ అయితే వచ్చింది. ఖచ్చితంగా సపరేట్గా కోర్సు అనేటువంటి ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఖాళీల భర్తీ కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్, ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూసుకుంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశంపైన అధ్యయనం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది ఒక కమిటీ ఏర్పాటు చేసింది. దీనికి కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వం అనేటువంటిది వహిస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇందులో కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ గిరిజన వ్యవహారాలు, న్యాయశాఖ, సామాజిక శాఖ, న్యాయం సాధికారిక శాఖ కార్యదర్శులు కూడా సభ్యులుగా ఉంటారు. షెడ్యూల్ కులాల్లోని మాదిగా ఇతర ఉపకులాల ప్రయోజనాలకు రక్షణ కల్పించే అంశం పైన ఈ అధ్యయనం అయితే జరుగుతుంది. ఎవరి అధ్యక్షతన ఎప్పుడు ఏర్పడింది అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, గణతంత్ర దినోత్సవాన్ని పురస్క పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది మంది చిన్నారులకు <coughs> సారీ అంటే ప్రధానమంత్రి రాష్ట్రీయ ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించింది. తెలంగాణ నుంచి కళలు సంస్కృతి కేటగిరీలో పెండ్యాల లక్ష్మీప్రియ, ఆంధ్రప్రదేశ్ నుంచి క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ అయితే ఎంపికయ్యారు అనేటువంటి అంశము. ఇక్కడ W T T Federer Corpus Christi table tennis టోర్నీలో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ విజేతగానైతే నిలిచింది అనేటువంటి అంశము. నెక్స్ట్ డెబ్బై ఒకటి ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు భారత ఆతిథ్యం అయితే ఇవన్నది. ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే ఢిల్లీలో భారత్ మండపం, ముంబైలోని జియో వరల్డ్ కన్వె కన్వెన్షన్ సెంటర్లో మిస్టర్ మిస్ వరల్డ్ పోటీలు అయితే నిర్వహించనున్నారు అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. ఫైనల్స్ ముంబైలో జరగనున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ చైర్పర్సన్ ఇక్కడ సీఈఓ జూలియా మోర్లే దీన్ని అధికారికంగా వెల్లడించారు అనేటువంటి అంశం. భారత్ ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత ప్రపంచ సుందరి పోటీలకు వేదికగా నిలుస్తుంది కాబట్టి ఈ డెబ్బై ఒక్క ప్రపంచ సుందరి పోటీలు అనేటువంటివి ఎక్కడ జరుగుతున్నాయి, దానికి సంబంధించిన విదే విజేతలకు సంబంధించిన ప్రశ్నలు కూడా మనకు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. టాటా గ్రూప్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది కాలానికి Indian Premier League I P L sponsorship హక్కులను అయితే చేజిక్కించుకుంది. ఇందుకోసం రూపాయలు రెండు వేల ఐదు వందల కోట్లు చెల్లించనుంది అనేటువంటి అంశము. నెక్స్ట్ జపాన్కు చెందినటువంటి smart lander for smart lander for investigation moon అనేటువంటి స్లిమ్ అనేటువంటి తేలికపాటి లూనార్ ల్యాండర్ అనేటువంటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన చంద్రుడి పైన విజయవంత దిగింది విజయవంతంగా దిగింది. దీంతో జాబిలి పైన వ్యోమ నౌకను సాఫీగా దించినటువంటి ఐదో దేశంగా గుర్తింపు పొందింది. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా, రీసెంట్గా భారత్ మాత్రమే చందమామ పైన మనకు ల్యాండర్లను అయితే దించాయి. మొత్తంగా దాని తర్వాత ఇప్పుడు ఐదవ దేశంగానైతే జపాన్ నిలిచింది కాబట్టి ఈ వరుస క్రమాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన దేశానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశం అమెరికా, దాని తర్వాత రష్యా, చైనా, భారత్ ఈ రకంగా. దాని తర్వాత ఇవన్నీ కూడా నేను మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.